Welcome to my channel. ఇప్పుడే మనం శ్రీశైలం బయలుదేరాం దోర్నాల నుంచి. ఇప్పుడు మన జర్నీ అంతా పచ్చని కొండలు, పచ్చని ప్రకృతి, ప్రశాంతమైన వాతావరణం, 100% ప్యూర్ ఆక్సిజన్ పీల్చుకుంటూ ఈ జర్నీ ఘాట్ రూట్లో సాగిద్దాం. చాలా బాగుంటుంది. వెయిట్ అండ్ సీ, చూస్తూ ఉండండి. మంచి మంచి లొకేషన్స్ చూపిస్తాను. మన అదృష్టం బాగుంటే ఏదైనా జంతువులు కూడా కనిపించవచ్చు మనకి. ఈ ఘాట్ రూట్లో జర్నీ ఎలా ఉంటుంది ఏంటి, ఈ పచ్చని కొండలు, పచ్చని చెట్లు, లోయలు మధ్య మన జర్నీ సాగుతుంది ముందుకు. రండి నాతో పాటు మీరు కూడా. ముఖ్యంగా ఇలాంటి టర్నింగ్స్ దగ్గర చాలా జాగ్రత్తగా మనం నిదానంగా చూసుకొని హార్న్ కొట్టుకుంటూ జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట. అప్స్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే డౌన్స్లో కూడా మనం చాలా జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట. డౌన్స్లో ఏంటంటే మనకి బండి రెవల్యూషన్ ఎక్కువ కాబట్టి బండి చాలా ఫాస్ట్గా కిందకి వెళ్ళిపోతుంది. దాన్ని కంట్రోల్ చేయడం చాలా కష్టం. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. చూసారు కదా ఘాట్ రోడ్ ఎలా ఉందో. ఫారెస్ట్లో టైగర్స్ కూడా ఉంటాయి, చీతాలు ఉంటాయి, చిరుతపులులు, అలాగే నక్కలు, ఎలుగుబంట్లు, నెమళ్ళు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే మన జర్నీలో భాగంగా దారి పక్కన జానాపల్ల చెట్టు అనేది ఒకటి కనపడితే ఆపాను. ఇదే ఆ చెట్టు. చూడండి కాయలు ఎలా ఉంటాయో. కనిపిస్తున్నాయా? సరే కోసి చూపిస్తాను చూడండి. ఇవే జానాపల్ల చెట్టు అంటారు అనమాట. చూడండి, పచ్చివి ఏమన్నా పుల్ల పుల్లగా ఒకరొకరుగా ఉంటాయి. ఈ విధంగా నల్లగా వచ్చిన కాయలు ఏమన్నా చాలా స్వీట్గా, పులుపుగా, తీపిగా బాగుంటాయి. లోపల చిన్న సీడు కూడా ఉంటుంది, అది కూడా తినేయచ్చు. మనం నవలగలిగితే అది కూడా నవలేసేయచ్చు అనమాట.
చూస్తున్నారు కదా, అదే చెట్టు చూసారా, ఇవే కాయలు. చూడండి ఇక్కడ ఈ కాయలు రేర్ అనమాట. ఓన్లీ ఫారెస్ట్లు కొండల మీదే దొరుకుతాయి, చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటాయి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఈ కాయల వల్ల, చాలా ఆరోగ్యానికి మంచిది కూడా. చూడండి, పచ్చికాయలు అయితే ఇలా ఉంటాయి, కొంచెం మన రేగ్గా చెట్టు లాగే ఉంటుంది, కానీ డిఫరెంట్ టేస్ట్ అన్నమాట. ఇది ఇలాంటి ఎన్నో వింతలు విశేషాలు మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం ఉన్నాము చూడండి శ్రీశైలం ఫారెస్ట్లో. అదే మన కారు. చూడండి, నక్కలు కూడా ఉంటాయంట, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోడ్డు ఇక్కడ నుంచి కొండ మీద నుంచి లొకేషన్ చూడండి ఎలా ఉందో. ఇవైతే ఏం కాయలో నాకు ఐడియా లేదు, కానీ చెట్టు నిండా ఉన్నాయి ఎర్రగా, కానీ చాలా స్వీట్గాను డిఫరెంట్ ఫ్లేవర్ అండి. అది ఏదో అర్థం కావట్లేదు, చాలా డిఫరెంట్ ఫ్లేవర్ ఉంది, టేస్ట్ బాగుంది. చెట్టు నిండా కాయలే. ఈ కాయలు కూడా కోసి చూపిస్తాను చూడండి, టేస్ట్ డిఫరెంట్గా ఉన్నాయి. చూసారా, ఇవి దీనికి సీడ్ ఉంది లోపల. ఏదో తెలుసా మీకు? ఏదో నల్లేరు తీగని ఏదో అంటారు. చట్నీ చేసుకుంటారు దీంతో, చట్నీస్ ఏదో కర్రీస్ లాగా చేస్తారు, చాలా టేస్ట్గా ఉంటుందంట. ఇది ఆయుర్వేదిక్ సోర్స్లో ఎక్కువ మనకి ఉపయోగిస్తారు. చూడండి డిఫరెంట్ డిఫరెంట్ చెట్లు ఇక్కడే. చూడండి తీగలు తీగలుగా ఎలా ఉందో అక్కడ చూడండి. చూడండి, నేనైతే జానపళ్ళు తింటున్నాను, ఎంజాయ్ చేస్తున్నాను. రేరు కదా, చాలా రేరు, చాలా బాగున్నాయి. హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి, చాలా మంచిది ఆరోగ్యానికి కూడా. సీతాకోక చిలుకలు అయితే బేభత్సంగా బాగా తిరుగుతున్నాయండి, బ్రహ్మాండంగా ఉంది చూస్తానికి లొకేషన్. చూడండి, ఎలుగుబంట్లు కూడా తిరుగుతాయి ఇక్కడ, బోర్డు కూడా పెట్టారు.